దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 26 నుంచి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారమును ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్రల వలె పగులగొట్టబడుదురు. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలను మనము గమనించినట్లయితే తుయతైరలో ఉన్నటువంటి సంఘానికి దేవాది దేవుడు తన శిష్యుడైన యోహాను గారి ద్వారా ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లుగా జయించేవానికి నేను అధికారం ఇస్తాను అంటున్నాడు ఇక్కడ. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేసేవానికి అధికారము ఇస్తాను అంటూ ఉన్నాడు. దేవుడు అప్పగించినటువంటి పనిని మనం నమ్మకంగా చేపట్టి తుదముట్టించినట్లయితే రేపు ఆయనతో పాటు మనము కూడా ప్రజలను పరిపాలించేటువంటి ఒక అధికారాన్ని ఇక్కడ పొందుకుంటామన్న సత్యాన్ని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము 2-3 దినముల నుంచి ఈ ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయంలో నుంచే ఆయా సంఘాలకు దేవుడు రాసిన ఉత్తరాలను మనం పరిశీలన చేస్తూ వస్తున్నాం. జయించుట ఈ లోకంలో ఉన్నంతకాలము శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, లోకాశలు అన్నీ కూడా మనం జయిస్తూ ముందుకు కొనసాగి మనము మన యాత్రను తుదముట్టించాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా ఎవరు వినాలంటే చెవిగలవాడు వినాలి. దేవుడు మీకు నాకు చెవులనిచ్చాడు. అయితే శవానికి కూడా చెవులుంటే కానీ వినలేదు, ఎందుకంటే శవంలో జీవం లేదు. మనము శవములం కాదు కనుక తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే ఈ మాటలను మనము విని ఆచరించుదాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. అందరికీ వందనాలు.